నమస్కారం ప్రజలారా. రాష్ట్రంలో మా అన్న జగనన్న అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా మహిళల మీద ఏం చేశాడు, ఏంది కథ, ఏ విధంగా డిజిటల్ మీడియాలో అదే సోషల్ మీడియాలో ఏ విధంగా అసభ్యకరంగా మాట్లాడించినారు అందరికీ తెలుసు. అదేవిధంగా నిన్న షర్మిల గారు ప్రెస్ మీట్ పెట్టి ఏ విధంగా నా అన్న జగనన్నే రే కండువా ఇచ్చేది తెలీదురా, ఏం నిద్రపోతారా, మనం కండువా వేసుకోక మన మనోళ్ళు వేసుకోక మాసిపోతుంది, మళ్ళా గుర్తులేంట పోతాం. నిద్రపోకండి, మేలుకో ఉండండి. సొంత చెల్లెల మీద ఏ విధంగా అసభ్యకరమైనటువంటి పోస్టులు, అసభ్యకరమైనటువంటి మాటలు మాట్లాడించినాడు అనే దాని మీద నిన్న షర్మిల గారు అయితే ఒక ప్రెస్ మీట్ పెట్టి కూడా చెప్పింది. అందులో భాగంగానే అన్నకు మన పార్టీకు డ్యామేజ్ జరుగుతూ ఉన్నది కాబట్టి తప్పకుండా మన వీడియో అయితే విశ్లేషణ చేద్దాం. దయచేసి మీ అభిప్రాయాన్ని కూడా షర్మిల మీద ఏ విధంగా మాట్లాడినారు అనేది కూడా చూద్దాం. అదేవిధంగా అదానీ ఒక్క డీల్తోనే పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు, అదానీతో ఒక్క డీల్తోనే కేవలం పదిహేడు వందల యాభై పదిహేడు వందల యాభై కోట్లు అంటే అదేం పెద్ద ఇదేం కాదు, అది సెల్లరే. ఆ సెల్లర్ తీసుకున్న దానికే ఇప్పుడు ఓమని గగ్గోలు పెడతా ఉన్నారు. కేవలం అంటే తండ్రిని తండ్రి పదవిని అడ్డం పెట్టుకొని లక్షల కోట్లు లూటీలు చేసి పదహారు నెలలు జైల్లో ఉన్నటువంటి వ్యక్తి, అదే వ్యక్తే ముఖ్యమంత్రి అయితే ఏ విధంగా ఉంటుందనేది మా అన్నకు ఒకసారి ఆలోచన చేయండి మీరు. మా అన్న ధమాక్ ఏ విధంగా ఉంటుందని స్వయంగా ఆయనే ముఖ్యమంత్రిగా కూర్చొని ఈరోజు ఈ విధంగా వ్యవస్థలన్నింటినీ కూడా ఇది చేసినాడు అంటే దానికి ఏందనేది మీరు ఒకసారి ఆలోచన అయితే చేయండి, మీరు చేయాలా. ఎందుకంటే అంతే, ఇది చేయి చేయకుంటే ఇబ్బంది పడతాం మనమే. ఐదేళ్లలో జగన్కు ఇంకెంత లంచం ముట్టిందో వస్తాయి, ఎంతైనా ముడతాది. మేమేం ఎక్కడ రాష్ట్రానికి ఆదాయం తెచ్చేటువంటి పనులేమి చేయాలా, పరిశ్రమలు తేలా, IT కంపెనీలు ఏమి తేలా. అంటే పరిశ్రమలు తేలేదా అంటే చేపల మాటలు, మటన్ మాటలు, ఫిష్ మార్ట్లు తెచ్చినాం, అంతకు మించి ఇంకేం పరిశ్రమలు ఏం తేలా. మా యొక్క అప్పటి IT శాఖ మంత్రిగా ఉన్నటువంటి గుడివాడ అమర్నాథ్ చెప్పినట్టు బొప్పట్లు, ఈ బిర్యానీ స్పైసెస్, అల్లం పచ్చడి, అల్లం పేస్టులు, ఈ ఊరగాయలు అవన్నీ చెప్పినాడు. అప్పుడు ఆ విధంగా ఉన్నాయి. ఇప్పుడు ప్రస్తుతం అంటే ఏదో జరుగుతూ ఉన్నా లంచం ఎట్ట ముట్టిందో అంటే లంచం భారీగానే ముట్టుంటుందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. రాష్ట్రాన్ని అదానీకి బ్లాంక్ చెక్లా రాసిచ్చాడు అంటే మరి నూట యాభై ఒక్క స్థానాలు మమ్మల్ని గెలిపించినప్పుడు మేము ఏదైనా చేయొచ్చు కదా. నూట యాభై ఒక్క స్థానాలు రెండు వేల పంతొమ్మిదిలో మా ycp పార్టీకి పట్టం కట్టినప్పుడు ఆ పట్టం కట్టేటువంటి భాగంలో ఈ షర్మిల కూడా ఉన్నది కదా. షర్మిల అన్న జైల్లో ఉంటే, పదహారు నెలల పాటు అన్న జైల్లో ఉంటే రాష్ట్రంలో పాదయాత్రలు చేసి అన్నకు ఒక అవకాశం ఇవ్వండి, నాయన ఏ విధంగా పరిపాలన చేసినాడో అదే విధంగా పాలిస్తామని చెప్పినటువంటి మాట వాస్తవం కాదా? మరి అన్నీ చేసినప్పుడు మేము బ్లాంక్ చెక్ మాదిరి రాయించామో సంతకం పెట్టించామో మీకెందుకు, మీకేం అవసరం? ఇది రాష్ట్రానికి వైఎస్ కుటుంబానికి అవమానం.
రాష్ట్రానికి వైఎస్ కుటుంబానికి అవమానం అంటే సొంత చిన్నాయన్ను ఎవరైతే చంపినారో వాళ్ళను పట్టుకున్నప్పుడే అవమానం అయిపోయింది గతం. అది ఇంకేం అదేం కొత్త విషయమేం కాదు. వివేకం సార్ని ఎవరైతే వేసినారో ఆ వేసినటువంటి వాళ్ళను దేనికి పట్టుకోలేదు అనేది ఒకసారి ఆలోచనగా చేసుకుంటే ఇది అవమానం అయితే అయిపోయింది. రాష్ట్రానికి నూట యాభై ఒక్క స్థానాలు వచ్చి ఏ రోజైతే అన్న మంత్రులతోనూ ఎమ్మెల్యేలతోనూ ఎమ్మెల్సీలతోనూ కలవక ప్రజలు ఏ విధంగా కష్ట సుఖాలు, కష్టాలు ఏంది, సుఖాలంటే లేవులే ఐదేళ్లలోకినే, ఏ విధంగా వాళ్ళు కష్టాలు పడతారు, ఏంది కథ అని చెప్పి ఏ ఒక్క రోజైనా సరే అడిగిన పాపాను పోలేదు చూసావా, ఆ రోజే రాష్ట్రానికి అమ్మ పట్టిందని కూడా తెలియజేస్తున్నా. ఆదానీతో జగన్ ఒప్పందాలన్నీ వివరించాలి. ఆదానీతో ఒప్పందాలన్నీ జగన్ వివరించాడా? నీకేమన్నా వివరించినాడా? నీకేమన్నా ఆస్తులు ఏమన్నా వివరించినాడా? నీకేమన్నా ఆస్తుల్లో వాటా ఇచ్చినాడా? తల్లికి ఏమన్నా వాటా ఇచ్చినాడా? మరి దే తల్లికి చెల్లికే వివరించినోడు రాష్ట్రానికి ఏం వివరిస్తాడు? రాష్ట్ర ప్రజలకి ఏం చెప్తాడంగా? ఆదాని దేశం పరువు తీస్తే జగన్ రాష్ట్రం పరువు తీశాడు. షర్మిల ధ్వజం. జగన్ రాష్ట్రం పరువు ఎప్పుడో తీశాడు, ఇప్పుడు కాదు. రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే నేను అన్న రోజే పోయింది, ఆ రోజు నుంచే పట్టింది అమ్మ అమ్మ రాష్ట్రానికి. ఇక చూస్తే నీకా చెల్లిపై ప్రేమ ఉంది, నీ సైతాన్ సైన్యంతో నా క్యారెక్టర్పై తప్పుడు ప్రచారం చేయించలేదా? నేను వాస్తవంగా చెప్తున్నా ప్రజలారా, నేను జగనన్న ఇటువంటి లుచ్చా పనికి దిగజారుతాడని నేనైతే అనుకోలే. ఎందుకంటే సొంత చెల్లెల క్యారెక్టర్నే ఈమె మంచిది కాదు, ఏమో తప్పుడు మనిషి అనేటువంటి సాహసం చేసినాడు మన యొక్క సోషల్ మీడియా కార్మికులతో అని చెప్పి నాకు ఇప్పుడు స్పష్టంగా, నా కాదు రాష్ట్రంలో ఉండే ఆమె ఏదన్నా నాలుగు గోళ్ల మధ్య మాట్లాడో లేకంటే షర్మిల గారికి సన్నిహితంగా ఉండేటువంటి మనుషులతో మాట్లాడో ఉంటే నేను కూడా ఏమనేవాడిని కాదు. కానీ ఈరోజు నిన్న బహిరంగంగా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి మరీ చెప్పింది షర్మిల గారు అంటే ఇంకా మీరు ఆలోచన చేయండి ఏ విధంగా ఉండాలి, ఏంది కథ అనేది. అదేవిధంగా చెల్లితో పనులు చేయించుకుంటారు, అమ్మపై కేసు పెడతారు. చెల్లితో పనులు చేయించుకుంటారు, అమ్మపై కేసు పెడతారంటే అప్పుడు చెల్లితో అవసరం ఉండింది కాబట్టి పని చేయించుకున్నారు. ఇప్పుడు తల్లిపై కేసు ఎందుకు పెడతామంటే ఆ మీద ఉన్నటువంటి షేర్లన్నీ నువ్వు రాయించుకున్నావనో లేదంటే ఇంకోటి ఇంకోటో ఏవో మనకు తెలియదు. జగనన్నకి ఇద్దరు ఆడపిల్లకాయలు అయినప్పటికీ కూడా ఆశావాది అనేది మనకి ఇక్కడ స్పష్టంగా అయితే అర్థమవుతా ఉన్నది. నాన్న పేరును సిబిఐ ఛార్జ్షీట్లో పెట్టించారు. నాన్న పేరుని సిబిఐ ఛార్జ్షీట్లో ఆయన పోయిన తర్వాత ఉన్నాక నా ఎప్పుడది సరే ఎప్పుడన్నా కానీ సొంత కొడుకు తండ్రిని సిబిఐ ఛార్జ్షీట్లో పేరు పెట్టించినాడంటే అటువంటి మహానుభావుడు మన జగనన్నని మరొకసారి నేను తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా మీకు మీరే సాటి సార్, జగన్పై షర్మిల ఫైర్, ఏమి ఫైర్ అయినా కూడా అన్నను ఏమీ చేయలేరని మరొకసారి తెలియజేసుకుంటూ, అన్న ఎందుకంటే పులివెందుల పులి అని మేము చెప్పుకుంటాము. ఏది ఏమైనప్పటికీ ప్రజలారా, షర్మిల నిన్న చేసినటువంటి వ్యాఖ్యలను మీరు ఏకీభవించారా ఏకీభవివరా అని చెప్పి మీ యొక్క అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి అని తెలియజేసుకుంటూ నమస్కారం.